ఏపీలో తొలి బర్డ్‌ఫ్లూ మరణం నమోదైంది. పల్నాడు జిల్లా నరసరావుపేటలో 2 ఏళ్ల చిన్నారి బర్డ్‌ఫ్లూ H5N1 వైరస్తో మరణించినట్లుగా భారత వైద్య పరిశోధనా మండలి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ నిర్ధారించింది. పచ్చికోడి మాంసం తినడంతో పాటు రోగనిరోధక శక్తి తక్కువగా ఉండటంతోనే చిన్నారి మరణానికి దారితీసిందని వైద్యులు వెల్లడించారు. బర్డ్‌ఫ్లూ కారణంగా ఒకరు మృతి చెందటం రాష్ట్రంలో ఇదే తొలి కేసు కాగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సూచించింది. జ్వరం, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది, ముక్కు కారడం, మూర్ఛ, విరోచనాలు, ఆహారం తినలేని లక్షణాలతో మార్చి 4న మంగళగిరిలోని ఎయిమ్స్లో నరసరావుపేట చిన్నారిని చేర్చారు ఆమె కుటుంబ సభ్యులు. ఎయిమ్స్ వైద్యులు చిన్నారికి ఆక్సిజన్ సహాయంతో చికిత్స అందించినా మార్చి 16న తుదిశ్వాస విడిచింది. ఇక చికిత్స అందించే సమయంలో మార్చి 7న పాప గొంతు, ముక్కు నుంచి తీసిన స్వాబ్ నమూనాల్ని ఎయిమ్స్ VRDAలో పరీక్ష చేయించగా bird flu virus అనే అనుమానం రావడంతో ఆ శాంపిల్స్ను మార్చి 15న ఢిల్లీకి పంపించారు. అక్కడ నివేదిక కూడా బర్డ్ ఫ్లూనేమోనని అనుమానం వ్యక్తం చేయడంతో అప్రమత్తమైన ICMR మార్చి 24న స్వాబ్ నమూనాల్ని పూణేలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ వైరాలజీకి పంపించింది. దీంతో ఈ రెండు ల్యాబుల్లోనూ నమూనాల్ని క్షుణ్ణంగా చెక్ చేయగా చిన్నారికి సోకింది H5N1 వైరస్గా నిర్ధారణ అయింది. బర్డ్ ఫ్లూ కారణంగా చిన్నారి మృతితో అప్రమత్తమైంది ఏపీ ప్రభుత్వం. మృతి చెందిన చిన్నారి ఇంటి చుట్టుపక్కల ఆరోగ్య శాఖ సర్వే చేసింది. అనుమానిత లక్షణాలున్న వారెవరూ లేరని నిర్ధారించుకున్నారు. ఇంట్లో చికెన్ కర్రీ వండుతున్న సమయంలో పాప అడిగిందని, పచ్చి మాంసం ముక్క చిన్నది పెట్టామని, అదే ఇలా మరణానికి కారణం అవుతుందనుకోలేదని పేరెంట్స్ కన్నీరు పెట్టుకున్నారు. ఉడికించిన మాంసం తిన్న తమకు ఏమీ కాలేదని అధికారులకు ఆ తల్లిదండ్రులు వివరణ ఇచ్చారు. బర్డ్ ఫ్లూతో మరణించినట్లు అప్పుడు తమకు తెలియదన్నారు చిన్నారి పెదనాన్న పెండియాల రవి. జ్వరం వచ్చిందని ఆసుపత్రిలో చేర్పించామని, చికిత్స పొందుతూ మరణించిందని వెల్లడించారు.
పాపకి జ్వరం వచ్చిందండి ఇంట్లో. జ్వరం వచ్చిందని చెప్తే నరసరావుపేట లైఫ్ లైన్ హాస్పిటల్లో జాయిన్ చేశాము. ఫస్ట్ రోజు బాగానే ఉంది. సెకండ్ డే కొంచెం బాగాలేదన్నారు. మాకు ఈ హాస్పిటల్ మీద నమ్మకం లేక విజయవాడలోని సెంట్రల్ గవర్నమెంట్ ఎయిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఎయిమ్స్ హాస్పిటల్లో పాపను జాయిన్ చేశాము. పాపను జాయిన్ చేసిన తర్వాత ఫస్ట్ బాగానే ఉంది. తర్వాత కొన్ని రోజులు జరగంగానే 4-5 రోజులు జరగంగానే ఐసీలో పెట్టారు పాపని. బాగానే ఉందని చెప్తున్నారు. రోజు అబ్జర్వేషన్ చేసుకుంటున్నాం, బాగానే ఉంది. ఒక 10 డేస్ తర్వాత పాప చనిపోయింది. ఎందుకు జరిగిందో మాకు తెలీదు. మేము ఇంకా అది తీసుకోలేక ఇంటికి వచ్చేసాం పాపను తీసుకొని. ఇప్పుడు ఏదో టెస్టులకి పంపించేసేసి పైన మాకు ఏదో వచ్చేసిందని చెప్పేసి డాక్టర్స్ చెప్తా మా ఇంట్లో మొత్తం వచ్చేసి బ్లడ్ టెస్టులు చేశారు మా అందరికీ. బ్లడ్ టెస్టులు చేసిన తర్వాత మాకందరికి కూడా నెగిటివే వచ్చింది. ఇబ్బంది లేదు, మా ఇంట్లో అయితే బాగానే ఉంది ప్రజెంట్ అందరికీ. మేము గత 2 నెలల నుంచి అయితే చికెన్ అయితే ఇంట్లో ఏం తింటలేదు. మరి ఎలా జరిగిందనేది మాకైతే తెలియదు వాస్తవంగా. ఇలా ఎందుకు జరిగిందో మేము కూడా తీసుకోలేకపోతున్నాం. ఇంతే జరిగింది.
వైద్యులు దేని వల్ల వచ్చిందని చెప్తున్నారు మీకు?
వైద్యులు ఏదో వ్యాధి వల్ల వచ్చిందని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు, మాకు తెలియదు అంతకుముందు. అప్పుడైతే పాప మామూలుగా నార్మల్గా చనిపోయింది అనుకున్నాము మేమైతే. ఇలా జరిగిందని ఇప్పుడు మాత్రమే తెలిసింది, అప్పుడైతే మాకు తెలియదు ఏమి. ఇప్పుడు తెలుసుకొని మరి చెప్తున్నాం మేమైతే. ఇలా ఎందుకు జరిగిందని మాకు తెలియదు వాస్తవంగా.
నిన్న మీ ఇంటికి ఎవరెవరు వచ్చారు?
మా ఇంటికి కొంతమంది వైద్యులు వచ్చారు ఎవరో, వాళ్ళందరూ కూడా వచ్చేసి మాకు రక్త పరీక్షలు అవన్నీ చేశారు. మాకు అన్నీ కూడా నెగిటివ్ అనే వచ్చినాయి. మాకైతే ఇబ్బంది ఏం లేదు, అందరికీ బాగానే ఉంది ఇంట్లో. చుట్టుపక్కల సరౌండ్ అయితే నాకైతే తెలియదండి, ఇంకా చేశారు అబ్జర్వేషన్ చేశారో చేయలేదని నాకైతే తెలియదు. ప్రస్తుతానికైతే మా ఇంట్లో చేశారు, మా ఇంట్లో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, అందరం బాగానే ఉన్నాం.
వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తాజాగా చిన్నారి కుటుంబ సభ్యులను విచారించారు. పెంపుడు శునకాలు, వీధి కుక్కలతో బాలిక తరచూ ఆడుకునేదని వారు చెప్పారు. చిన్నారిలో ఫిబ్రవరి 28న జ్వర లక్షణాలు కనిపించగా అంతకు 2 రోజుల ముందు పచ్చికోడి మాంసం తిన్నట్లు తెలిపారు. పల్నాడు జిల్లాలో ఎక్కడా bird flu virus వ్యాప్తి లేదని పశుసంవర్ధక శాఖ అధికారులు వివరించారు. బాధిత కుటుంబం నివసించే ఇంటికి కిలోమీటర్ దూరంలో ఒక మాంసం దుకాణం నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. చిన్నారి ఇంటి సమీపంలో వైద్య ఆరోగ్య శాఖ జ్వరం సర్వే చేసి అనుమానిత లక్షణాలున్న వారెవరూ లేరని తేల్చింది. స్థానికంగా ఈ తరహా కేసులేవీ నమోదు కాలేదని ప్రభుత్వానికి నివేదించింది. వైద్య ఆరోగ్య శాఖ నుంచి ప్రత్యేక అధికారి శ్యామల మంగళవారం నరసరావుపేటకు వెళ్లి బాధిత కుటుంబ సభ్యులను, స్థానికులను విచారించారు. bird flu వైరస్తో మృతి చెందిన పెండ్యాల ఆరాధ్య కుటుంబాన్ని స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పరామర్శించారు. మృతి చెందిన కుటుంబానికి ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా అండగా ఉంటామని ఎమ్మెల్యే చదలవాడ భరోసా ఇచ్చారు. మృతి చెందిన ఏరియాలో ఇప్పటికే మెడికల్ క్యాంపులు, శానిటేషన్ నిర్వహించామని చెప్పారు. రాబోయే రోజుల్లో నరసరావుపేట పట్టణంలో ప్రజలకు ఏ అనారోగ్యం రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
కుటుంబ సభ్యుల యొక్క రక్త నమూనాలు కూడా సేకరించడం జరిగింది. దీని మీద సమగ్ర విచారణ జరిపి రాబోయే కాలంలో bird flu అనేది రాకుండా చేయడానికి ప్రభుత్వ అధికారులు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా లోకల్గా ఎమ్మెల్యే నేను కూడా ఈ కుటుంబానికి అండగా ఉంటాము. ఈ సమగ్ర విచారణ చేసి దీన్ని గవర్నమెంట్కి ఫైల్ సబ్మిట్ చేస్తాను. తప్పనిసరిగా కుటుంబానికి న్యాయం చేద్దాము. రాబోయే కాలంలో bird flu అనేది లేకుండా చేద్దామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ చుట్టుపక్కలంతా కూడా రెగ్యులర్గా శానిటైజ్ చేస్తున్నాము.
మరి గడిచిన 9 నెలలు కూడా ఈ శానిటైజేషన్ చేస్తూ ఉన్నాము. మరి అనుకోకుండా ఈ సంఘటన ఎదురైంది కాబట్టి ఆ కుటుంబానికి మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వం పూర్తిగా దీని మీద అండగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కుటుంబానికి పూర్తిగా మద్దతు తెలుపుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
చికెన్, గుడ్లు వండేటప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. కోడి మాంసం, గుడ్లను 100 డిగ్రీల ఉష్ణోగ్రతలో ఉడికించి తినాలి. జబ్బు పడిన పక్షులు, పెంపుడు జంతువులకు దూరంగా ఉండాలి. వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండే వృద్ధులు, పిల్లల్ని bird flu ప్రభావిత ప్రాంతాలకు దూరంగా ఉంచాలి. జ్వరంతో పాటు జలుబు, తీవ్ర స్థాయిలో దగ్గు తదితర లక్షణాలుంటే వైద్యులను సంప్రదించాలి. కరోనా సమయంలో మాదిరిగా ఆక్సిజన్ స్థాయిలను పరిశీలించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.